Let me give you an example.
ఒక ఉదాహరణ మీకు ఇస్తాను.
You please turn with me to 2 Timothy
తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయం.
and chapter 1. 2 Timothy chapter 1.
2 Timothy 1వ అధ్యాయం.
And we read here, Paul says to Timothy,
పౌలు తిమోతితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
verse 5, I am reminded of the sincere faith you have, which first was in your grandmother Lois, and then in your mother Eunice, and now it is in you.
5వ వచనం, నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకం చేసుకొని నీ అవ్వయ్య అయిన లోయిలోను నీ తల్లి అయిన యునికేలోను వసించెను.
So this faith was first in the grandmother Lois,
ఆ విశ్వాసం మొట్టమొదట తన అవ్వయ్య అయిన లోయిలో ఉంది.
and she gave it to her daughter called Eunice
ఆమె తన కుమార్తె అయిన యూనికేకు ఇచ్చింది.
when she was a little girl.
చిన్న బిడ్డగా ఉన్నప్పుడు
And Eunice grew up,
యూనికే పెరిగి పెద్దయి,
and we read in Acts 16 that she didn't marry a Jew, she married a Greek man.
అపోస్తుల కార్యములు 16 అధ్యాయంలో మనం చదువుతాం, ఆమె హెబ్రీని పెళ్లి చేసుకోలేదు, కానీ గ్రీకు వ్యక్తిని పెళ్లి చేసుకుంది.
That was against the word of God.
అది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధం.
But sometimes girls disobey and go become worldly and marry somebody outside.
కొన్నిసార్లు అమ్మాయిలు ఏం చేస్తారంటే దేవునికి అవిధేయత చూపించి లోకంలో ఉన్న వ్యక్తుల్ని పెళ్లి చేసుకుంటారు.
And that man was not converted.
ఆ వ్యక్తి మారు మనసు పొందలేదు.
He was probably only interested in business and making money.
ఆ వ్యక్తి వ్యాపారం మీద, డబ్బు మీద అతని ఆసక్తి.
And this girl Eunice had gone astray from the teaching of her mother
కాబట్టి ఆ యూనికే ఏమైందంటే తన తల్లి బోధించిన దానికి వ్యతిరేకంగా వెళ్ళిపోయింది.
and married a Greek man and went off.
Greek వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది.
And then she must have repented.
అప్పుడు ఆమె మారు మనసు పొంది ఉండొచ్చు మరలా.
Said, Lord, I'm sorry I disobeyed you and married an unbeliever.
ఓ ప్రభువా, నీకు అవిధేయత చూపించాను, నన్ను క్షమించు, ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకున్నాను.
Have you done something like that? Anybody here?
ఆ విధంగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరైనా చేశారా?
You disobeyed God and you married an unbeliever.
మీరు దేవునికి అవిధేయత చూపించి ఒక అవిశ్వాసిని పెళ్లి చేసుకున్నారా?
Here is a message of hope for you.
కాబట్టి నీకు ఒక నిరీక్షణ ఉంది, ఆ వర్తమానం ఇదే.
Eunice was like you, but she repented.
యూనికే కూడా నీలాగే ఉంది. అయినా కానీ ఆమె మారు మనసు పొందింది.
And when she got a son,
ఒక కుమారుడు జన్మించిన తర్వాత Timothy ఆయన పేరు,
Timothy, she said, I went astray, but I'm going to make sure my son will not go astray.
నేనైతే దారి తొలగిపోయాను, కానీ నా కుమారుడు మాత్రం దారి తొలగిపోవటానికి వీల్లేదు.
And her husband was not interested in teaching Timothy anything,
ఆ భర్త తిమోతికి చెప్పే విషయంలో ఏమీ ఆసక్తి కలిగలేడు.
because he did not know God to teach Timothy anything.
ఎందుకంటే తిమోతికి ఏమైనా చెప్పటానికి ముందు ఆయనకు అసలు దేవుడు అంటే తెలియదు.
Maybe your husband is like that, no interest in teaching the children anything.
బహుశా నీ భర్తకు కూడా అలానే ఉందేమో, పిల్లలకి ఏమీ బోధించడానికి ఇష్టం లేదేమో.
You take an example from Eunice.
కాబట్టి యూనికే నుంచి ఒక మాదిరిగా మీరు తీసుకోండి.
She spent so much time teaching her son Timothy about God.
తన కుమారుడైన తిమోతికి దేవుని గురించి చెప్పడానికి ఎంతో సమయం ఆమె వెచ్చించింది.
She did not only cook his food and bathe him and clothe him, but educated him about God.
ఏదో అన్నం వండి పెట్టి ఏదో వస్త్రధారణ, ఏదో వస్త్రాలు ఇవ్వటం కాదు, కానీ దేవుని గురించిన జ్ఞానాన్ని బోధించింది.
That means she took some time every day to tell Timothy about Jesus.
అంటే యేసు ప్రభు గురించి తిమోతికి చెప్పడానికి రోజు కొంత సమయం గడిపేది.
And that little boy got faith in his heart.
ఆ చిన్న బాలుడు హృదయంలో విశ్వాసం పెరుగుతూ వచ్చింది.
And that mother must have prayed with tears for her son.
తన కుమారుడి కోసం ఆ తల్లి కన్నీటి ప్రార్థన చేసి ఉండొచ్చు.
And what did Timothy get from his mother?
కాబట్టి తన తల్లి నుండి తిమోతి పొందింది ఏంటి?
Not just Bible knowledge.
ఏదో బైబిల్కి సంబంధించిన జ్ఞానం మాత్రం కాదు,
It says in verse 5, he got a faith from his mother.
తన తల్లి నుండి విశ్వాసాన్ని పొందాడు.
How do you give faith to your children?
నీ బిడ్డలకు విశ్వాసాన్ని ఏ విధంగా నువ్వు ఇవ్వగలవు?
Bible knowledge we can teach like a teacher teaches in a school.
Bible జ్ఞానం బోధించడానికి పాఠశాలలో ఉపాధ్యాయులు చెప్పినట్లు ఎవరైనా చెప్పొచ్చు,
You can tell them Bible stories, which is all good.
మంచి బైబిల్ కథలు చెప్పొచ్చు, అది మంచిదే.
But how do you get faith? How do you give faith to your children?
కానీ నీ బిడ్డలకు విశ్వాసాన్ని ఏ విధంగా నువ్వు ఇవ్వగలవు?
I can imagine that maybe some problem arose in the house.
బహుశా ఆ ఇంట్లో ఏదైనా సమస్య వస్తే
And Eunice must have told Timothy,
తిమోతికి యూనికి ఏ విధంగా చెప్పుండొచ్చు, మనం ప్రార్థన చేద్దాం,
let us pray. Let's pray to our Father in Jesus' name.
యేసు నామంలో మన తండ్రికి ప్రార్థన చేద్దాం.
Maybe it was a sickness Timothy had.
బహుశా తిమోతికి ఒక జబ్బు వచ్చి ఉండొచ్చు.
And she put her hands on his head
అతని మీద తన చేతులుంచి,
and said, Timothy, I'll pray for you in Jesus' name.
Timothy, యేసునామంలో నీకు నేను ప్రార్థన చేస్తాను, ఆయన నమ్ముదాం.
Let's trust him. Whenever your children are small, you must always do that.
కాబట్టి మీ బిడ్డలో చిన్నగా ఉన్నప్పుడు మీరు చేయాలి ఆ విధంగా.
You don't have to take them to the elder in the church.
ఏదో సంఘ పెద్ద దగ్గరికే ప్రతిసారి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు.
You lay your hand on that child
మీ చేతులు ఆ బిడ్డ మీద ఉంచి,
and say, I want to pray for you in Jesus' name that you'll be healed.
యేసునామంలో నీ గురించి నేను ప్రార్థిస్తున్నాను, యేసునామంలో నువ్వు స్వస్థత పొందుతావు.
I'm sure Eunice did that.
యూనికి ఆ విధంగా చేసి ఉంటుందని నేను నమ్ముతున్నాను.
And when Timothy became better, he got faith.
ఆ తర్వాత తిమోతికి బాగైనప్పుడు అతనికి విశ్వాసం కూడా పెరుగుతూ వచ్చింది.
Maybe it was some small thing.
బహుశా అది ఒక చిన్న విషయమే అయి ఉండొచ్చు.
Timothy has lost something that he needs.
బహుశా తిమోతి ఏదైనా పోగొట్టుకొని ఉండొచ్చు.
Maybe the house keys are lost.
బహుశా ఇంటి తాళాలు మర్చిపోయి ఉండొచ్చు.
And Eunice tells Timothy, let us pray to Jesus that we will find these keys.
యూనికి ఏ విధంగా అడిగి ఉండొచ్చు, మనం ఈ తాళాలు మనకు దొరకాలని ప్రార్థన చేద్దాం.
Small, small things.
చిన్న చిన్న విషయాల్లో ప్రార్థన చేద్దాం.
Let's pray about it. Or maybe some problem with the neighbor.
లేకపోతే పొరుగువారితో ఒక సమస్య, ఆ పొరుగువారు ఇబ్బంది పెడుతున్నారు.
The neighbor is troubling them. So I say, Timothy, come, we'll pray for our neighbor,
Timothy రా, మన పొరుగువారి గురించి ప్రార్థన చేద్దాం.
that God will help us to love him and God will forgive him for what he's doing.
ఆయన్ని ప్రేమించటానికి, దేవుడు ఆయన క్షమించటానికి మనకు సహాయం చేస్తాడు.
And Timothy sees that the neighbor changes
ఆ పొరుగు వాళ్ళు మారటం తిమోతి చూశాడు, విశ్వాసం వచ్చింది.
and faith comes in. And like that, different, different problems that Timothy must have faced in all his 18, 20 years.
ఆ విధంగా తిమోతి 18-20 సంవత్సరాల దాకా రకరకాల సమస్యలను ఎదుర్కొని ఉంటాడు.
And always he saw his mother saying, let's pray about it.
మనం దీని గురించి ప్రార్థన చేద్దాం అని చెప్పటం వినుంటాడు యూనికే.
Let's pray to Jesus.
యేసు నామంలో ప్రార్థన చేద్దాం యేసుకు.
That is how he got faith.
ఆ విధంగా విశ్వాసాన్ని పొందాడు తిమోతి.
It wasn't just Bible stories.
ఏదో బైబిల్ కథలు చెప్పినంత మాత్రాన కాదు,
In practical situations, he saw his mother saying, let's pray and ask God to help.
రోజు అనుదినము అను దినము జరిగే సంఘటనల్లో మనం ప్రార్థన చేద్దామని తన తల్లి చెప్పటం ద్వారా ఆయన నేర్చుకున్నాడు.
And by the time Timothy was about 20 years old,
తిమోతికి 20 సంవత్సరాలు వచ్చేసరికి
he was a young man, zealous for the Lord,
యవనస్తుడయ్యాడు. దేవుని పని విషయంలో ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడు.
knowing the word which his mother taught him.
తన తల్లి చెప్పింది కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకున్నాడు.
They didn't have a Bible those days, like I said.
మనం బైబిల్ కలిగి ఉన్నట్లుగా ఆ రోజుల్లో వాళ్ళకి బైబిల్ లేదు.
But they used to hear the elders in the church preach about it.
సంఘ పెద్దలు బోధించినప్పుడు వాళ్ళు వింటూ ఉండేవాళ్ళు.
And they knew the stories, and Timothy became strong in faith.
వాళ్ళకి బైబిల్కి సంబంధించిన కథలన్నీ తెలిసేది కాబట్టి తిమోతి విశ్వాసంలో పెరిగి పెద్దవాడయ్యాడు.
That when one day the Apostle Paul came to that church,
అపోస్తులైన పౌలు ఒకరోజు ఆ సంఘానికి వచ్చాడు.
you read this in Acts 16,
అపోస్తుల కార్యములు 16 అధ్యాయంలో దీన్ని మనం చదువుతాం.
he saw this young man.
యవనస్తుడిని పౌలు చూశాడు.
And Paul was a man with great discernment.
పౌలుకి ఎంతో వివేచన ఉంది.
He was already about 45 years old.
అప్పటికే 40 సంవత్సరాలు ఉన్నాయి పౌలుకి.
And he could discern, here is a spiritually minded young 20-year-old.
ఇక్కడ ఆత్మ సంబంధమైన మనసు కలిగి ఉన్న యవ్వనస్తుడు, 20 సంవత్సరాల వయసున్న యవ్వనస్తుడు ఉన్నాడు.
Not like the other half-hearted young people in the church.
ఏదో అర్ధ హృదయంతో వెంబడించే మిగిలిన యవనస్తుల్లా కాదు ఈ యవనస్తుడు.
So he must have gone to his mother,
కాబట్టి తన తల్లి దగ్గరికి వెళ్ళుండొచ్చు.
say, I want to take your son with me as my co-worker.
నీ కుమారుణ్ణి నా జత పనివానిగా నేను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పుండొచ్చు.
How do you think Eunice felt?
అప్పుడు యూనికే ఏ విధంగా భావించుండొచ్చు?
Oh Lord, what an honor that you allowed my son to be a co-worker with the Apostle Paul.
ఓ ప్రభువా, ఇది ఎంత ఘనత, నా కుమారుణ్ణి పౌలు యొక్క జత పనివానిగా నువ్వు ఎన్నుకున్నావా?
And she said, okay, take him.
సరే తీసుకువెళ్ళు అని చెప్పింది ఆమె.
And this is 25 years later, Paul is writing to Timothy.
25 సంవత్సరాల తర్వాత పౌలు తిమోతికి రాస్తున్న పత్రిక.
And Paul says, I don't have anybody like Timothy.
పౌలు చెప్తున్నాడు, Timothy వంటి వాడు నా యొద్ద ఎవడునూ లేడు.
See Philippians and chapter 2.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీ 2,
Philippians chapter 2.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం.
He wanted to send somebody to go to Philippi to see how the believers there are.
ఫిలిప్పీలో విశ్వాసులు ఏ విధంగా ఉన్నారో చూసి రమ్మని ఎవరినైనా పంపిద్దాం అనుకున్నాడు పౌలు.
Paul could not go because he was in a prison.
పౌలు చెరసాల్లో ఉన్నాడు కాబట్టి వెళ్ళలేకపోయాడు.
So he said, verse 19, I hope to send Timothy to you shortly.
ఈ విధంగా చెప్పాడు. 19,
Chapter 2, verse 19.
Philippi 2:19, నేను మీ క్షేమం తెలుసుకొని ధైర్యం తెచ్చుకొని నిమిత్తం తిమోతిని శీఘ్రముగా మీ వద్దకు పంపుటను.
So that I can learn of your condition, he will come and tell me and I'll be encouraged.
కాబట్టి మీరు ఏ విధంగా ఉన్నారో నేను తెలుసుకొని ఆ విధంగా నేను ప్రోత్సహించబడతాను.
And now listen to this.
ఇప్పుడు వినండి.
Among all my co-workers, I don't have anybody else who's got the same spirit as I have who will be concerned about your welfare.
మిమ్మల్ని గురించి చింతించువాడు నా తోటి పనివారందరిలో కూడా తిమోతి వంటి వాడు ఎవరూ నా దగ్గర లేరు.
Verse 20.
20వ వచనం.
Who will be really interested in your welfare.
నిజంగా మీ క్షేమము విషయమై చింతించువాడు.
Because all the others, verse 21, are seeking their own interests and not the interests of Christ Jesus.
21వ వచనం మనం చూస్తే మిగిలిన వారందరూ వాళ్ళ సొంత కార్యాలే చూస్తున్నారు, కానీ యేసుక్రీస్తుకు సంబంధించిన కార్యాలను చూడట్లేదు.
Timothy was Paul's number one finest co-worker.
Timothy పౌలు యొక్క మొట్టమొదటి ఎంతో శ్రేష్ఠుడైన పనివాడు.
Who trained him?
ఎవరు ఆ విధంగా చేశారు తిమోతిని?
Not his father.
Timothy యొక్క తండ్రి కాదు.
His father had no interest in spiritual things.
తన తండ్రికి ఆత్మ సంబంధమైన విషయాల మీద ఎటువంటి ఆసక్తి లేదు.
His mother.
తన తల్లి
His mother did such a fantastic job in about 18 years
18 సంవత్సరాలు తన తల్లి ఎంత గొప్ప అద్భుతమైన పని చేసిందంటే
that Timothy became the finest co-worker of the Apostle Paul.
అపోస్తులైన పౌలు తోటి పనివారిలో ఎంతో శ్రేష్ఠుడైన జత పనివాడిగా తిమోతిని తీర్చిదిద్దగలిగింది.
Do you know this verse?
ఈ వచనం మీకు తెలుసా?
Proverbs chapter 22
సామెతలు 22,
and verse 6.
22:6.
Train up a child in the way he should go, and when he is old, he will not depart from it.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
That's wonderful.
ఇదెంతో అద్భుతం.
Timothy became old, he did not go away from the way his mother taught him.
Timothy పెద్దవాడైనా కూడా తన తల్లి ఏ విధంగా బోధించిందో దాని నుండి తొలగిపోలేదు.
So I want to encourage you, even if you're only one parent in your house who is born again,
కాబట్టి మిమ్మల్ని అందరూ నేను ప్రోత్సహిస్తున్నాను, మీ ఇంట్లో తల్లిదండ్రుల్లో ఎవరైనా ఒక్కరే మారు మనసు పొందినా కానీ
and your husband or your wife is not born again,
నీ భార్య భర్త ఇంకా తిరిగి జన్మించినట్లయితే అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
it doesn't matter. Look at Eunice's example.
యూనికే మాదిరిని చూడండి,
How she brought up her son.
తన కుమారుణ్ణి ఏ విధంగా పెంచి పెద్ద చేసింది.